నమస్కారం, Paadi Pantalu Channel కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా ముసునూరు మండలం చెక్కపల్లి గ్రామానికి చెందిన శ్రీ చిలుకూరి వెంకటేశ్వరరావు గారు మన Paadi Pantalu Channel కి రావటం జరిగింది. వీరు గత 20 సంవత్సరాలుగా అరటి పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఎప్పటికప్పుడు నూతనంగా సాంకేతిక విధానాలను అవలంబిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వీరు పాటిస్తున్నటువంటి సాగు విధానాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం అండి. నా పేరు చిలుకూరి వెంకటేశ్వరరావు, చెక్కపల్లి గ్రామం, ముసునూరు మండలం, ఏలూరు జిల్లా అండి. నేను గత 20 సంవత్సరాల నుంచి అరటి సాగు చేస్తున్నానండి. దీనిలో భాగంగా ఒక 10 సంవత్సరాల నుంచి టిష్యూ అరటి సాగు చేస్తున్నాము.
మేలైన దిగుబడులు పొందడానికి అరటిలో మీరు పాటిస్తున్నటువంటి నీరు మరియు ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి చెప్పండి.
ఇది వరకు వచ్చేసి మేము చేతితో నీళ్ళ కట్టుడు మడులుగా చేసి కట్టుకునే వాళ్ళం అండి బోధుల ద్వారాగా. ఆ విధానం నుంచి ఇప్పుడు పూర్తిగా డ్రిప్ ఇరిగేషన్కి వచ్చేసామండి. తర్వాత ఎరువులు వచ్చేసి ఖచ్చితంగా పట్టిక చేసినాం. ప్రతి ఎరువు కూడాను మేము డ్రిప్ ఇరిగేషన్ ద్వారాగా, వెంచురీ ద్వారాగా, సిస్టమ్ ద్వారా పంపిస్తున్నామండి. దానివల్ల ఏంటంటే దరిదాపుగా 80% వరకు కూడా ఎరువులు ఆదా అవటమే కాకుండా సరైన మోతాదులో సరైన సమయంలో అందించగలుగుతున్నాము. తర్వాత నీరు పారించడం వలన ఒక మొక్క నుంచి ఒక మొక్కకి వేరు వ్యవస్థ నుంచి ఈ తెగుళ్ళు సోకే విధానం ఒకటి తగ్గుతుందండి. రెండవది ఏంటంటే ఈ ఎరువుల్ని ఎంత మోతాదు ఇవ్వాలి అనేది ప్రతిరోజు కూడా ఇవ్వగలుగుతున్నామండి డ్రిప్ ఇరిగేషన్ ద్వారాగా. కూలీలతో పని లేకుండాను ఒక మనిషితోనే చేను మొత్తం సమంగా ఒకేసారి ఎరువులు పంపిస్తున్నామండి. దీనివల్ల మనకి దిగుబడులు దరిదాపుగా 80 నుంచి 90% వరకు దిగుబడులు పూర్తిగా పెరిగిపోయినాయండి. ఇది వరకు మేము ఎకరానికి 5-6 టన్నులు 7 టన్నులు తీసేవాళ్ళం. ఇవాళ 40 టన్నుల దాకా దిగుబడి పెరిగిందంటే కేవలం ఈ ఫర్టిగేషను, డ్రిప్ ఇరిగేషను, తర్వాత సమతుల్యంగా ఎరువులు వాడటము, సరైన సమయంలో మందులు వాడటం వల్లనే దిగుబడులు పెరిగినాయి అని నేను అనుకుంటున్నానండి. మేము ఎరువులు వచ్చేసి ఫస్ట్గా సూపర్ ఫాస్ఫేట్ని ఈ బోధుల మీద ఎకరానికి అంటే దరిదాపుగా మొక్కకి ఒక 300 గ్రాములు పడేటట్టుగా ఈ బోధు మీద బారుగా పోసేసుకుంటామండి. తర్వాత పొటాషియం, నత్రజని ఎరువులు మాత్రము డ్రిప్ ఇరిగేషన్లో నీటిలో కరిగేటువంటి న్యూట్రియంట్స్ను కూడా కలిపి ఎప్పటికప్పుడు డ్రిప్లో ఇస్తున్నామండి. భాస్వరం ఎరువు పూర్తిగా ఒకేసారి దుక్కులో ఇచ్చేస్తామండి. అంటే భాస్వరం ఎరువుని తేప మేము డ్రిప్పులో పంపించాల్సిన అవసరమే లేదు. తర్వాత నత్రజనిని దపదపాలుగా ఫస్ట్ మొక్క నాటిన కాంచి 15 రోజులకి, 30 రోజులకి, 45 రోజులకి, అట్లా ప్రతి 15 రోజులకి 330 రోజుల వరకు కూడాను నత్రజని ఇస్తామండి. పొటాష్ వచ్చేసి 30 నుంచి 35 రోజుల్లో స్టార్ట్ చేస్తామండి. పొటాష్ వచ్చేసి మనము 280 రోజుల్లో ఆపేస్తున్నామండి. ఈ నత్రజని మాత్రం 330 రోజుల వరకు డ్రిప్లో పంపిస్తున్నామండి. ఇదే కాకుండా బోరాన్ కానీ మెగ్నీషియం కానీ మాకు లోపం అనిపించినప్పుడు మేము ఖచ్చితంగా డ్రిప్లోనే మెగ్నీషియం సల్ఫేట్ని అలాగే నీటిలో కరిగే బోరాన్ని పంపిస్తున్నామండి. తర్వాత కాల్షియం నైట్రేట్ కూడా పంపిస్తున్నాం.
మేలైన దిగుబడులు పొందడానికి అరటి పంటలో వీరు పాటిస్తున్నటువంటి నీరు ఎరువుల యాజమాన్యం గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.